వర్గీకరణ నిజానికి కృష్ణమాదిగ అంటున్నాడు. అసలు కృష్ణమాదిగకు నిజానికి వర్గీకరణ కావాలని ఇష్టం లేదమ్మా. ఎందుకంటే ఆయనకు ఉద్యోగం బంద్ అయిపోయింది. నీవు ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్నావు కదా, మీటర్ ప్రెస్లో చెప్పినావు, ఉన్న సంస్థలన్నింటినీ ప్రైవేట్ పరం చేస్తుంది మోడీ.
ఒక్క నిమిషం గురు.
మోదీకి తప్పిక. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వర్గీకరణ చేసింది, సపోర్ట్ ఇస్తావా? కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తావా లేదా బీజేపీ అనుకుంటావా? నీవు అంటున్నావు కదా కృష్ణన్న, నోరు తెరిస్తే వర్గీకరణ చేసేది మోడీ గారిని, నేను ఆయన దగ్గరికి పోయినా, నేను ఆయన దగ్గరికి పోయినా అంటావు. నీవు పోయినావు, కానీ వర్గీకరణ చేసే అధికారానికి లేదు. నీకు నిజంగానే ఆయన ఎవరైతే నువ్వు అడుగుతున్నటువంటి ఏడ్చినావు కదా, ఆయన అంగీకరించింది, గుండె మాత్రం కలగలే. కృష్ణమాదిగ గారు
1.5 మినిట్, 1 నిమిషం 2 నిమిషాల్లో టకటక చెప్పండి.
మాకు ఎస్సీ రిజర్వేషన్కు చట్టబద్ధత ఉన్నది 15%. మేము తెలంగాణ రాష్ట్రంలో 18% ఉండొచ్చు, శాతం 18 ఉండొచ్చు, కానీ మాకు చట్టం ప్రకారం ఉన్నది రిజర్వేషన్ 15. ఈ 15నే పంచుకోవాలి. ఈ 15లో ఏబీసీ వర్గీకరణ చేస్తే మాదిగలకు 9, 18 కులాలు. అదే రకంగా ఏ గ్రూప్లో చెప్పిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు 16 కులాలు. అవి సంచార జాతులు, అంటే వీళ్ళు వ్యాపార రీత్యా ఊరూరు తిరుగుతుంటారు, బెగ్గింగ్ చేసే కులాలు. మన్యపుల్లరెట్టోడు అడవులలో బతుకుతారు ఆదిలాబాద్లో, ఆ గ్రూప్లో ఉన్న వాళ్ళు, ఏ గ్రూప్లో ఉన్న వాళ్ళు. అదే రకంగా మా డక్కలి వాళ్ళు చాలా పేద పేద కులాలు ఉన్నాయి అందులో. అదే రకంగా సి గ్రూప్ ఏదైతే మాల మిగతా కులాలు ఏవైతే ఉన్నాయో 25 కులాలతోన సి గ్రూప్ ఏర్పాటు చేసింది, దానికి 5%. నిజానికి మా రెండు కులాల జనాభా చూసుకుంటే మాదిగలు 2011 జనాభా లెక్క ప్రకారం, ఇదేనండి కేంద్ర ప్రభుత్వ జనాభా లెక్కలు ఇవి, స్పష్టంగా తెలంగాణ 32 లక్షలు మాదిగలు ఉన్నారు, ఒక సింగిల్ మాదిగలు 32 లక్షలు. ఇద్దరినే బాగా మంచితే మాకు 10 వస్తాయి, వాళ్ళకి 5 వస్తాయి. మళ్ళీ మిగతా 57 కులాలకి ఏమి ఇవ్వాలి? 1% వాళ్ళు ఉన్నారు కదా, 1% ఇచ్చినాం. దీనికి కొంపలంటకపోయినట్టుగా వర్గీకరణ రాంగు జరిగింది, రేవంత్ రెడ్డి మోసం చేసిండు. ఆయన ఇంకొక పెద్ద అబద్ధం మాట్లాడిండు, ఎవరికో సమాచారం ఇచ్చినట్టు రేవంత్ రెడ్డి, మాదిగలో కొద్దిగా అన్యాయం జరుగుతుంది, జర సర్దుకుపోయింది అని చెప్పినట్టు. వాళ్ళ పేరు డిక్లేర్ చేయాలి. ఎవడు విన్నాడో, ఆయన ఎవరికి చెప్పిండో, ఈ మందకృష్ణకి ఎవరు చెప్పిండో ఆయన పేరు బహిరంగపరచాలి.
బహిరంగ పరచకపోతే అది అబద్ధం.
ఎందుకు ఈ దొంగ కూతలు, ఈ డ్రామాలేంది? నీకు నెంబర్ 1 కృష్ణమాదిగ గారు, నీకు కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వర్గీకరణ చేయడానికి ఇష్టం లేదు.
బీజేపీ అధికారంలోకి రావాలి, మాదిగోళ్ళ ఓట్లతో బీజేపీ అధికారంలోకి వచ్చి అప్పుడు ఏబిసిడి చేయాలి, అది నా పని. 1000 డప్పులు తెలంగాణ వర్గీకరణ అయింది, 1000 గొంతులు 1,00,000 డప్పులు, సావు డప్పు వేద్దామనుకున్నావు, కానీ వర్గీకరణ అయిపోయింది 4వ తారీఖు నాడు. సావు డప్పు కొట్టాలనుకున్న నీవు సమరాల డప్పు కొట్టొచ్చుగా, ఎందుకు వాయిదా వేసినావు, ఎందుకు వేసినావు? వర్గీకరణ తెలంగాణ అయింది, పక్కన ఆంధ్రప్రదేశ్ ఉందిగా, మరి అక్కడ మలపొచ్చు కదా రూటు. చలో హైదరాబాద్ అన్నావు, చలో విజయవాడ అనొచ్చుగా, మాకేం దూరం లేదు కదా అది. ఆంధ్ర నుంచి తెలంగాణకు డప్పులు రప్పియాలనుకున్నావు, తెలంగాణ డప్పులు ఆంధ్రకోవా? లేదు. ఢిల్లీ ఏమన్నా దూరమా? నరేంద్ర మోడీ దగ్గర కొట్టొచ్చుగా డప్పు. బీజేపీ అధికారం ఉన్న రాష్ట్రాల్లో వర్గీకరణ వద్దా? నువ్వు జాతీయ అధ్యక్షుడివి కదా, నరేంద్ర మోడీ గారిని ఎదల మీద వండుకొని కౌగిలించుకుంటుంటావు కదా నువ్వు, పక్కన కూర్చొని మోడీ సార్ మీరు అధికారం ఉన్న రాష్ట్రాల్లో బిల్లులు పెట్టేయండి అని చెప్పొచ్చు కదా, ఆ చనువు నీకుంది కదా. నీకు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గిట్టదు. ఎస్సీ వర్గీకరణకు మాలోలు అడ్డం పడుతున్నారని చెప్పినావు, ప్రచారం చేసినావు. మల్లికార్జున ఖర్గే అడ్డం పడిండా? వివేక్ వెంకటస్వామి అడ్డం పడిండా? లేకపోతే భట్టి విక్రమార్క అడ్డం పడిండా? బట్టి విక్రమార్కనే కదా మండలిలో బిల్లు ప్రవేశపెట్టింది. అనవసరంగా మాలమాదిగలకు కొట్లాటలు ఇంకా పెట్టి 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 ఎన్ని దినాలు బతకాలనుకుంటారు. వద్దు, గిల్లి పంచాయతీ వద్దు. ఇప్పుడు ఏం చేసినావు? మళ్ళీ ఈ మన నేతకాను మాలోళ్ళకు పంచాయతీ పెడుతున్నావు. మాజీ ఎంపీని వెంకటేష్, నేతకాని వెంకటేశ్వర పక్కన కూర్చోబెట్టుకొని మీరు మీరు తనక సామంటారని కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాడు. నీకు నిద్ర రాదు, నిత్యం కొట్లాడుతూనే ఉండాలి, నిత్యం గొడవ జరుగుతుంది. నేను మాదిగ సోదరులకు, మాదిగ విద్యార్థులకు, నిరుద్యోగులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. మనకు 9% న్యాయపరంగా వచ్చింది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. నిజానికి చెప్తున్నా, మాలలు వ్యతిరేకిస్తారని, మాలలు దిష్టి బొమ్మలు అంటూ పెడతారని తెలిసి కూడా మాదిగోళ్లకు న్యాయం చేసిండు ఆయన. తెలంగాణనిచ్చి ఆ రోజు సోనియమ్మ న్యాయం చేసింది తెలంగాణ ప్రజలకు. ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గురించి మాదిగోళ్లకు వర్గీకరణతో న్యాయం చేసిండు. మాదిగల దేవుడు రేవంత్ రెడ్డి, మాదిగల దేవుడు రేవంత్ రెడ్డి, మాదిగల దేవుడు మందకృష్ణ కాదు, మాదిగల దేవుడు రేవంత్ రెడ్డి. మేము మాదిగలమంతా కొట్లాడితే మమ్మల్ని గెలిపించినోడు రేవంత్ రెడ్డి. ఒట్టి రోడ్డు మీద వచ్చి లొల్లి పెడితే కాదు, చేసేటోడు కూడా కావాలి. ఇంకొక విషయం, కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కృతజ్ఞతగా ఈ మందకృష్ణ మాదిగ పెట్టిన ప్రెస్ మీట్లకు గందరగోళ పడి మాదిగోళ్ళు అంతా గాయగాయలా ఉన్నారు అంతా. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మనకు న్యాయమైన వాట దక్కింది, ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఉన్నదే 15%, ఉన్నది 15% అని పంచుకుంటే అంతే వస్తుంది మనకు. కనుక మనం సంబరాలు చేసుకుందాం. మనకు వర్గీకరణ చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మెగా సన్మానం చేయాలి మనం. ఈ ఫిబ్రవరి నెలలోనే 20 లక్షల మందితోన 2 లక్షల డప్పులు, 20 లక్షల గొంతులు, 2 లక్షల డప్పులు మోగిస్తాం. రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ ప్రభుత్వానికి మెగా సన్మానం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి నీవు అడ్డం పడినని చెప్తున్నావు సూచన మల్లికార్జున ఖర్గే, ఆయన్నే పిలిపిస్తున్నాం, నేను రాహుల్ గాంధీని పిలిపిస్తున్నాం. గుర్తుపెట్టుకో కృష్ణమాదిగ గారు, పండుగప్పుడు సంబరంగా ఉండాలి, కష్టాలు ఉన్నప్పుడు కొట్లాడాలి, అంతే తప్ప కానీ రాజకీయ లబ్ధి కోసం నువ్వు మాట్లాడొద్దని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాను. ఓకే.
బాయ్.
ఆ?
క్లియర్.